Big alert! Indian government social media users కోసం అలాగే సిమ్ కార్డ్ యూజర్స్ కోసం త్రీ న్యూ అప్డేట్స్ అయితే తీసుకొని వచ్చింది. ఇందులో థర్డ్ వన్ చాలా ఇంపార్టెంట్. మన మొబైల్స్ లో ఉండే WhatsApp, Telegram, Arattai, Snapchat and Signal apps ని సిమ్ తో జత చేయబోతున్నారు అనమాట. అంటే మీరు ఎప్పుడైతే సిమ్ కార్డ్ ని మొబైల్ నుంచి రిమూవ్ చేస్తారో ఈ అన్ని యాప్స్ లో మీ అకౌంట్స్ అనేవి లాగౌట్ అయిపోతాయి. ఏ సిమ్ నెంబర్ తో అయితే మీరు ఆ యాప్స్ లో రిజిస్టర్ అయ్యారో ఆ సిమ్ ఖచ్చితంగా ఆ మొబైల్లో ఉండాలి. ఈ యాప్ కంపెనీస్ అన్నిటికీ ఇండియన్ గవర్నమెంట్ అయితే ఆర్డర్స్ ఇష్యూ చేసింది. నైన్టీ డేస్ టైం ఇచ్చింది అనమాట. ఈ నైన్టీ డేస్ లో ఈ అప్డేట్ అయితే వీళ్ళు ఇండియాలో ఉన్న అందరికీ అందుబాటులో తీసుకురావాలి. And February twenty twenty six నుంచి అయితే ఈ అప్డేట్ మనందరికీ అందుబాటులో రానుంది. అండ్ సెకండ్ అప్డేట్ వచ్చేసి WhatsApp Web లాగిన్. మనం డెస్క్టాప్స్ లో నార్మల్ గా వాట్సాప్ వెబ్ ని లాగిన్ అవుతూ ఉంటాము. వర్క్ అయిపోయినా కూడా దాన్ని లాగౌట్ చేయడం మర్చిపోతుంటాం. సో అందుకని ఇండియన్ గవర్నమెంట్ మనం ఎప్పుడైతే లాగిన్ చేస్తామో లాగిన్ అయిన దగ్గర నుంచి ఎగ్జాక్ట్ గా సిక్స్ అవర్స్ తర్వాత ఆటోమేటిక్ గా లాగౌట్ అయిపోతుంది అనమాట. అంటే మనం ఎన్ని డెస్క్టాప్స్ లో వాట్సాప్ ని లాగిన్ చేసినా కూడా ఎగ్జాక్ట్ గా సిక్స్ అవర్స్ తర్వాత ఆటోమేటిక్ గా లాగౌట్ అయిపోతుంది. అండ్ థర్డ్ అప్డేట్ వచ్చేసి టెలికాం కంపెనీస్ అన్ని ఒక షాకింగ్ న్యూస్ అయితే తీసుకొని వచ్చింది. ఎవరైతే సిమ్ ని ఎక్కువ రోజులు రీఛార్జ్ చేయకుండా ఉంటారో వాళ్ళు నెక్స్ట్ టైం ఎప్పుడన్నా రీఛార్జ్ చేయడానికి వెళ్తే నార్మల్ ప్రైజెస్ కంటే ఎక్కువ ప్రైజెస్ వీళ్ళ దగ్గర నుంచి టెలికాం కంపెనీస్ అయితే తీసుకోబోతున్నాయి. ఇందులో ఇంకొకటి వచ్చేసి ఎక్కువ రోజులు సిమ్ ని అసలు యూజ్ చేయకుండా ఉంటే వాళ్ళని డియాక్టివేట్ చేసి సిమ్ నెట్వర్క్ నుంచి తొలగించబోతున్నారు. సో ఈ త్రీ అప్డేట్స్ మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్ చేయండి. అండ్ ఇది రియల్లీ వర్తా కాదా కూడా చెప్పండి. ఇండియాలో జరుగుతున్న సైబర్ క్రైమ్స్ ని కంట్రోల్ చేయడానికి ఈ త్రీ అప్డేట్స్ అయితే ఇండియన్ గవర్నమెంట్ తీసుకురాబోతున్నారు. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ మళ్ళీ మీరు చూడాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రోన్స్. And thank you for watching.